ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
తాను పనికిరాని చెత్తో పనికొచ్చే బంగారం తన ట్రాక్ రికార్డు చూస్తే తెలుస్తున్నారు మంత్రి ఆదిమూలపు సురేష్. కనిగిరి సభలో చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై ఘాటుగా స్పందించారు ఆయన. జగన్ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి తాను పోటీ చేస్తానన్నారు ఆదిమూలపు సురేష్.
నాటకాల్లో కృష్ణుడు పాత్రలు మాట్లాడినట్టు ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని నేనేదో నాలుగో కృష్ణుడు అంట, నేనేదో చెత్త చెత్త అన్నాడా, చెత్త బంగారమో లేకపోతే ఏదో అన్నారు, ఇంకా చాలా మాట అన్నారు వలస పక్షి. నేను ఒకటే చెప్తా ఉన్నా, భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత, స్వతంత్రం వచ్చిన తర్వాత, దళితులకు రిజర్వేషన్లు కల్పించిన తర్వాత, రాజ్య చట్టసభల్లో వారికి అవకాశం కల్పించే ఒక గొప్ప రిజర్వేషన్ వచ్చిన తర్వాత ఉన్న సీట్లు 2, 3, ఆ 2 సీట్లలో తప్ప ఇంక వేరే చోట్ల పోటీ చేయడానికి కుదరదు కదా. కాబట్టి ఈరోజు ఎవరి అవసరం ఎక్కడుంటుందో రాజకీయ వ్యూహంలో భాగంగా ఆ పార్టీలు నిర్ణయిస్తాయి.